మదర్ టెరిసా బర్త్ యానివర్సరీ అంటే ఆమె పుట్టినరోజు సంబంధంగా 115 బర్త్ యానివర్సరీ మదర్ టెరిసాది. ఈమె గొప్ప భారత్ రత్న గౌరవించి మన భారతదేశంలో చేసిన సేవలకు ప్రపంచం గుర్తించి నోబెల్ శాంతి గ్రహీత సెయింట్ మదర్ టెరిసాకి నివాళులు అర్పిస్తున్నాము. ఇక్కడ వచ్చిన వాళ్ళకందరికీ ఎన్జిఓస్ ఆర్గనైజేషన్స్ వీళ్ళందరూ చారిటీ లీడర్స్, పొలిటికల్ లీడర్స్, ఏ మతాల కులాల అతీతంగా, మతాల అతీతంగా ఈరోజు గొప్ప పండగలాగా వాతావరణంగా జరుగుతున్న సికింద్రాబాద్లో ఈ మదర్ టెరిసా స్టాచ్యూ దగ్గర గవర్నమెంట్ ఇంప్లీట్ చేసి, గవర్నమెంట్ ఎంతో సపోర్ట్ చేసుకుంటా, గవర్నమెంట్ దీన్ని డెకరేషన్ చేయటము, లోకల్ వాళ్ళని అందరినీ గౌరవించటము ఎంతో గొప్ప శక్తిగా మేము ఎన్జిఓస్ అందరము భావిస్తున్నాము. ముఖ్యంగా హ్యుమానిటీ వర్క్స్ అంటే చేసిన సేవలకు గుర్తించిన ఇక్కడ స్థానికులకి, ఇక్కడ సంఘస్థులకి, ఇక్కడ చుట్టుపక్కల అందరు రిలీజియస్కి ప్రత్యేక ధన్యవాదాలు. మళ్ళీ ముఖ్యంగా చెప్పాలంటే గౌరీశంకర్ అన్న ఇక్కడ లోకల్గా ఉండి, చిన్నప్పటి నుంచి ఇక్కడ లోకల్గా ఉండి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటా, పొలిటికల్గా ఎదుర్కొంటా ఉండటము, మిత్రులందరూ వచ్చి సహకరించటము, ఈ పండుగని అందరు పండుగని అనుకొని మదర్ టెరిసాకి ఘన నివాళులు అర్పిస్తున్నాము. సోషల్ ఆర్గనైజేషన్గా All India Federation of Mother Teresa's social ఆర్గనైజేషన్గా, NGOs network చైర్మన్గా నేను ఒక చిన్న సందేశం ఇవ్వాలనుకున్నాను. ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము క్రిస్టియన్ రేస్ పత్రికకు వాలంటరీగా ముందుకొచ్చి అందరు పత్రికకి అన్నీ చూసుకోవడం బాధ్యత. ముఖ్యంగా అందరు పత్రికా విలేకరులకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాము. Thank you.